పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకు దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ బాడీ మైండ్ సోల్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో స్పిరిచువల్ సైన్స్ రిలేటెడ్ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. మరి ఇవాళ మనం సేవ గురించి మాట్లాడుకుందాం. అసలు సేవ అంటే ఏంటి, ఆధ్యాత్మిక సేవ అంటే ఏంటి, ఇవన్నీ అంశాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ anand buddha గారు. ప్రస్తుతం ఆయన పిఎంసి ఛానల్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ సిఎఫ్ఓగా తన ఒక విశిష్ట సేవలు అందిస్తున్నారు. సో ఈ విషయం పట్ల మన ఆయన దగ్గర నుంచి జ్ఞానం తీసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే sir, thank you.
Yes sir, ఈ సేవ అని ఎక్కువ ఈ పదం వాడుతూ ఉంటాం. ఈ సేవకి ఆధ్యాత్మిక సేవకి ఏమైనా తేడా ఉందంటారా?
ఇప్పుడు సేవ అనేది ఒక వ్యక్తికి ఏదైనా మనకు అవసరమైన పనిని ఎదుటి వ్యక్తి నుంచి మనం సహాయం పొందినప్పుడు ఎంత గొప్ప సేవ చేశారయ్యా అంటాం మనం.
ఎస్
ఒక వ్యక్తి మనకు సేవ చే అంటే ఏదైనా అవసరమైన విషయాన్ని సపోర్ట్ చేయడం కానీ, లేదా మనం ఇతరులకు ఏదైనా అవసరమైన సపోర్ట్ చేయడాన్ని సేవ అంటాం.
ఎస్
ఈ సేవ అనేక రకాలు. ఇప్పుడు ప్రాపంచికంగా ఎన్నో రకాల సేవలు ఉన్నాయి.
ఎస్
ఓకే, బట్ సేవ ఏ స్థితిలో ఏ స్థాయిలో ఉన్నా సేవ అన్నది చాలా గొప్పది. ఆ స్థితి ఆ స్థాయి నుంచి వెంటనే మనం నెక్స్ట్ స్టెప్కి పోవడానికి ఆ సేవ ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఓకే
ఇప్పుడు ఎంతో జ్ఞానం ఉంటే తప్ప ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలనిపించదు. అందరూ ఏం సపోర్ట్ చేయరు అందరికీ.
ఎస్
ఆ యొక్క స్థాయి ఉన్నటువంటి వాళ్ళే సపోర్ట్ చేయాలన్న ఆలోచన పుడుతుంది వాళ్ళల్లో, మిగతా వాళ్ళకి ఆలోచన కూడా రాదు.
ఎస్
ఇప్పుడు ఏ ఆధ్యాత్మిక సంస్థలోనైనా సరే సేవకు ఫస్ట్ పెద్దపీట వేస్తారు.
ఎస్
పత్రి సార్ కూడా ఎప్పుడు ప్రతి వ్యక్తిని వాళ్ళతో చాలా గొప్ప గొప్ప కర్మలు చేయిస్తూ ఉంటాడు ఆయన. వాళ్ళని ఎప్పుడు ఆ పనులు పెద్ద పెద్ద కార్యాలను చెబుతూ ఆ పనులలోనే ఉంచుతాడు.
ఎస్
ఎందుకంటే ఆ యొక్క కర్మ చేయడం ద్వారానే ఆ ఆత్మ ఎదుగుతుంది, లెసన్స్ గోత్రు అవుతుంది. తర్వాత పత్రి సార్ ఏం చేశారు, మనతో నిస్వార్థపూరితమైన సేవ చేయించారు మనందరితో.
ఎస్
ఏ మనిషితో ఒక రూపాయి తీసుకోకుండా. ఓకే, మన pyramid పద్దెనిమిది pyramid ధ్యానుల పద్దెనిమిది ఆదర్శ సూత్రాలలో ఆయన ఒక ప్రిన్సిపల్ పెట్టారు, జ్ఞానానికి ఎటువంటి ఛార్జ్ చేయకూడదు అని.
ఎస్
అంటే పొద్దున్న లేస్తే డబ్బుల కోసం ఏదైనా ఎదుటి వ్యక్తికి ఏదైనా సహాయం చేస్తే మనకి ఏమొస్తుంది అని ఆలోచించే ఈ కాలంలో సింగిల్ ఎన్పి ఆలో అంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఒక రూపాయి కూడా ఎదుటి వ్యక్తి నుంచి తీసుకోకుండా ఇంత నిస్వార్థంగా ఇంకొక వ్యక్తికి జ్ఞానాన్ని నేర్పించడం అనేటువంటి స్థితిని, స్థాయిని పత్రి సార్ మనకిచ్చారు.
ఎస్.
అది ఆయన వల్లే మనకు వచ్చింది. Okay, first point.
Yes.
రెండో పాయింట్, ఏ స్థితిలో ఏ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు ఆ సేవ చేయాలని చెప్పారు సారు. ఎవరికి ఏ స్థాయిలలో వాళ్ళకి సపోర్ట్ అవసరం అవుతుందో ఆ స్థాయిలలో ఆయన ఎప్పుడూ చేస్తూ వచ్చారు, మనల్ని అందరినీ కూడా చేయిస్తూ వచ్చారు.
ఎస్.
ఓకే, ఈరోజు ఏ pyramid మాస్టర్ ఇంటికి వెళ్ళినా ఇంత భోజనం పెడతారు. ఓకే, ఎంతో అద్భుతంగా మనకు వసతులన్నీ ఇచ్చి మనల్ని చక్కగా చూసుకుంటారు.
Yes.
Okay, ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని పంచుతారు. ఓకే, ఒక ఇదొక అద్భుతం భూమి మీద.
ఎస్.
ఎందుకంటే అటువంటి కల్చర్ని సార్ తీసుకొచ్చారు. అలాగే మనతో ఎన్నో శాకాహార ర్యాలీలు చేయించారు, ఎంతో ధ్యాన ప్రచారం చేయించారు, ఎంతో జ్ఞాన ప్రచారం చేయించారు. ఓకే, మనం ఇవన్నీ చేయడానికి మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వలేదు.
Yes.
పైగా మనం సంపాదించిన డబ్బుల్ని మనం ఖర్చు పెట్టుకుంటూ మరీ చేస్తాం దీన్ని. ఓకే, అంటే ఇదంతా తెలియకుండానే మనతో ఎన్నెన్ని గొప్ప గొప్ప పనులు చేయించాడు సారు.
కరెక్ట్.
ఓకే, ఎప్పుడు మనల్ని ఆ సేవలోనే ఉంచాడు ఆయన. ఎందుకంటే ధ్యాన సేవయే దైవ సేవ.
ఓకే.
ధ్యాన సేవ అన్నది ఈక్వల్ టు దైవ సేవ, అది అంత గొప్పది. అందుకే ధ్యానం విషయంలో మనమందరం మన శక్తిని అంతటినీ వడ్డించి మరీ పనిచేస్తాం మనం.
Yes.
ధ్యానం చెప్పడంలో, ధ్యానాన్ని తీసుకెళ్లడంలో, ప్రచారం చేయడంలో, శాకాహారం గురించి ప్రచారం చేయడంలో, పిరమిడ్స్ గురించి ప్రచారం చేయడంలో ఎంతో మనం మన పూర్తి శక్తిని వినియోగిస్తాం. అక్కడ మన ధనాన్ని వినియోగిస్తాం, మనకున్న పరిస్థితులన్నింటినీ అక్కడ మనం వెచ్చిస్తాం.
సోషల్ వర్క్ చేసే దాన్ని కూడా సేవ అంటారు. ఈ ఆధ్యాత్మిక సేవ చేసే కూడా ఇది ఆధ్యాత్మిక సేవ అంటారు. ఈ రెండిట్లోనూ ఏది ఎక్కువ ఏది తక్కువ అంటే ఏమంటారు?
ఇప్పుడు ఏ స్థాయికి అది ఎక్కువ.
ఓకే.
ఇప్పుడు ఎట్లుంటుందంటే ప్రాపంచిక స్థాయిని చాలా తక్కువగా చూస్తాం మనం, కానీ ఆ ఆత్మకి అది అది ఎక్కువ, ఆ లెవెల్కి అది, ఆ స్థాయికి అది కరెక్ట్.
ఎస్.
ఇప్పుడు ఒకటో తరగతి గొప్పదా పదో తరగతి గొప్పదా అంటే ఏం చెప్తారు మీరు?
ఏ స్థాయికి అదే కరెక్ట్ అని చెప్తాం.
ఒకటో తరగతి కరెక్టే, పదో తరగతి కూడా కరెక్టే.
కరెక్ట్.
ఇప్పుడు ఒకటో తరగతిలో ఉన్నోడికి ఒకటో తరగతి కరెక్టు, పదో తరగతిలో ఉన్నోడికి పదో తరగతి కరెక్టు.
ఎస్.
ఓకే, అన్నీ కరెక్టే. కాకపోతే ఏంటంటే ఆత్మ ఎదుగుతూ ఉంటుంది. ఇప్పుడు మొదట్లో ఇతరులకు వాటర్ ఇవ్వడం అన్నది సేవ, ఇతరులకు ఫుడ్ పెట్టడం అన్నది సేవ, ఓకే, బ్లడ్ పోతే బ్లడ్ ఇవ్వడం అన్నది సేవ, కళ్ళు పోతే కళ్ళు ఇవ దానం చేయడం అన్నది సేవ, ఓకే, ఏదన్నా అవయవ దానం చేసేది సేవ, ఓకే, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మనం సపోర్ట్ చేయడం సేవ, ఓకే, లేదా ఇతరులకు ఏదో ప్రాణం మీదకి ముంచుకొచ్చింది వాళ్ళకి సపోర్ట్ చేయడం సేవ, హెల్త్ బాగాలేదు ఇంత ధనాన్ని ఇవ్వడం సేవ, ఓకే, బట్టలు లేవు బట్టలు ఇవ్వడం సేవ.
ఎస్. ఎస్.
ఇవన్నీ ఏ స్థాయిలో ఆ స్థాయికి తగిన సేవలు. ఇప్పుడు ఈ యొక్క ప్రాపంచిక జీవితంలో ఈ సేవ అనే దాంట్లో మదర్ తెరిసాను ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు మనం.
ఎస్.
ఇప్పుడు ప్రాపంచికంగా అల్టిమేట్ సర్వీస్ చేశారు ఆవిడ.
ఎస్. ఆవిడ ఏమంటారంటే కనుక, నువ్వు ఎంత సేవ చేసావన్నది కాదు, నువ్వు ఎంత ప్రేమతో ఆ సేవ చేసావన్నది గొప్ప అనేసి అంటారు ఆవిడ.
ఆవిడ కొటేషన్ కూడా ఉంటుంది కదా, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని కొటేషన్ ఉంటుంది.
ఎస్. ఎస్.
సి, ఇది ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క సేవ ఆ స్థాయిలో ఆ సేవ వాళ్ళకి దొరికినప్పుడు, వీళ్ళు చేసినప్పుడు సైమల్టేనియస్గా ఇద్దరూ ఎదుగుతారు.
ఎస్.
రెండు వైపుల నుంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఆ రెండు ఆ ఇద్దరిలో ఉన్నది కూడా ఒకే శక్తి కదా. పరస్పర సహాయ సహకారాలతో ఎప్పుడు గ్రోత్ ఉంటుంది. ఆ సహాయ సహకారాలు లేనప్పుడు గ్రోత్ కూడా ఆగిపోతుంది. ఓకే, మొదట ఇలా సహాయాలు చేయడం మొదలు పెడతారు. ఇప్పుడు చాలా ఇప్పుడు ఢిల్లీలో చలి విపరీతంగా పెడుతుంది చలికాలం.
ఎస్.
కొంతమంది బెడ్షీట్లు దానం చేస్తుంటారు. ఇప్పుడు అంతెందుకు, ఎక్కడ సునామీ వచ్చింది, అంత మొత్తం అల్లా కల్లోలం అయిపోయింది, హెలికాప్టర్లో వెళ్ళి ఫుడ్ ప్యాకెట్స్ ఇస్తారు.
ఎస్.
అది కూడా సేవే, అదే గొప్ప సేవ ఆ టైంకి. ఓకే, వాళ్ళకి క్లోత్స్ ఇస్తారు, ఎంతో సపోర్ట్ చేస్తారు వాళ్ళకి.
ఎస్.
ఓకే, నేచర్ ప్రళయాలు ఏదైనా సంభవించినప్పుడు సహజంగా ఈ భూకంపాలు కావచ్చు, లేకపోతే వరద బీభత్సవం కావచ్చు, ఏమైనా ఇట్లా జరిగినప్పుడు ఎంతోమందికి ఎన్నో రకాల సహాయాలు చేస్తూ ఉంటారు. ఓకే, ఆ టైంకి అది చాలా పెద్ద సేవ.
ఎస్.
అది మనలోని మానవత్వాన్ని, మనలోని దైవత్వాన్ని మనకే చూపిస్తుంది అది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అయితే అన్నిటికన్నా గొప్ప సేవ ఏంటంటే, ఒక మనిషి ఏది తెలుసుకుంటే ఇంకేది తెలుసుకోవాల్సిన అవసరం లేదో, ఏ జ్ఞానం ఉంటే ఇంకేది అవసరం లేదో, ఏదైతే అల్టిమేటో దాన్ని అందించడం అసలైన సేవ.
ఓ ఓకే.
ఇప్పుడు నీ ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని ఇవ్వడం అసలైన సేవ. ఓకే, ఒక భగవద్గీతను నువ్వు అర్థం చేసుకోవడం, ఒక భగవద్గీతను ఇతరులకు అర్థమయ్యేలా తెలియజెప్పడం అసలైన సేవ. ఒక మహాభారతం గురించి ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేటట్లు చెప్పగలగడం ఒక గొప్ప సేవ.
ఎస్.
ఓకే, జ్ఞానాన్ని ఇవ్వడం అన్నది అసలైన సేవ. ఈ జ్ఞానం ఇవ్వడం కోసం ఏది చేయగలిగితే అది చేయడం అసలైన సేవ. పత్రి సార్ ఏం చేశారు, తనకి ఎప్పుడైతే విజ్డమ్ అన్నది అద్భుతంగా ఆయన అర్థం చేసుకున్నారో, మొదట్లో పుస్తకాలన్నీ చదివి ఆయనకు థియరీ అర్థమైపోయింది.
ఓకే.
ఆ థియరీని ఆయన జీవితంలోకి ప్రాక్టికల్గా తెచ్చుకున్నారు. అది విజ్డమ్గా కన్వర్ట్ అయిపోయింది. నాలెడ్జ్ వేరే, విజ్డమ్ వేరే. ఆ నాలెడ్జ్ థియరీ, ఆ నాలెడ్జ్ ఎప్పుడైతే ప్రాక్టికల్గా మన లైఫ్లోకి కన్వర్ట్ అయిపోతుందో అది విజ్డమ్. ఆ విజ్డమ్ ఎప్పుడైతే వస్తుందో మనిషి లోపల చేసే చేష్టలలో, చేసే పనులలో అన్నిట్లో మార్పులు వచ్చేస్తాయి.
ఓకే.
పత్రి సార్ ఏం చేశారు, జాబ్ రిజైన్ చేసేసి కంప్లీట్గా సేవలో ఉండిపోయారు ఆయన. ఓకే, ఆయన లక్ష్యాలు వింటేనే భయం వేస్తుంది అసలు. ఇప్పుడు భూమండలం మీద ఎవరన్నా ఇప్పుడు ధ్యాన జగత్ అన్నాడు అంటే ఏంటి అర్థం ఏంటి?
భూమిపైన ప్రతి ఒక్కళ్ళు కూడా dhyanam గురించి తెలుసుకోవాలి.
ఇంతకన్నా అల్టిమేట్ లక్ష్యం ఏదైనా ఉంటుంది భూమి మీద ఎవరికన్నా? శాకాహార జగత్ అంటే అర్థం ఏంటి?
ప్రతి ఒక్కరూ ఈ భూమిపైన శాకాహారులుగా మారాలి అనేసి ఆయన ఒక ఈ ఒక్క సంకల్పం చేశారు.
ఇంతకన్నా అద్భుతమైన లక్ష్యం ఏదన్నా ఉంటుందా? pyramid జగత్ అంటే ఏంటి?
భూమిపైన అంతా కూడా పిరమిడ్స్ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ఆ కట్టడాలన్నీ కూడా పిరమిడ్స్ రూపంలో ఉండాలి అనేసి అన్నట్టుగా చెప్పడం జరిగింది.
అసలు ఒక మనిషి నా గ్రామాన్ని మార్చుకోవాలి, నా ఇంటిని మార్చుకోవాలి, లేదా నా ఊరును మార్చుకోవాలి, ఓకే, నా రాష్ట్రాన్ని మార్చుకోవాలని ఆలోచిస్తారు.
ఎస్.
సార్ ఏం ఆలోచించారు
మొత్తం ప్రపంచం గురించి ఆలోచించారు.
అంటే ఇంతకు మించిన లక్ష్యం ఇంకేదన్నా ఉంటుందా?
ఉండదు.
అవునా కదా? అంటే దానికోసం ఆ లక్ష్యాన్ని పెట్టుకొని ఆయన ఊరికనే లేడు. దానికోసం ఎంత చేయాలో అంత శ్రమ చేశాడు ఆయన.
ఎస్.
ఆయన చివరి బ్రెత్ వరకు ఆ సేవలోనే ఆయన జీవితాన్ని జీవించారు. ఆయన లైవ్ ఎగ్జాంపుల్.
ఎస్.
ఆయన ఆ విధంగా జీవిస్తూ ప్రతి pyramid మాస్టర్ని ఆ విధంగా జీవించేలా చేశాడు. అది ఇంకా గ్రేట్. అది ఒక వ్యక్తి ఏదైతే అల్టిమేటో ఆ అల్టిమేట్ అయినటువంటి దాన్ని చేస్తూ తనలాగే కొన్ని లక్షల మందిని తయారు చేశాడు ఆయన.
ఎస్.
అది చిన్న విషయం కాదు, ఎక్స్ట్రాడినరీ.
ఎస్.
ఇది ఇది అల్టిమేట్. ఇది అంటే ఎంత మందికి అంటే ఎన్ని సోల్స్కి ఆ యొక్క సోల్ ఎవల్యూషన్కి ఉపయోగపడినట్లు.
ఎస్.
ఈ సేవ అన్నది జ్ఞానాన్ని పంచడం అన్నది అల్టిమేట్ సేవ. జ్ఞానాన్ని ఇతరులకు తెలియజేయడం అన్నది ఈ భూమండలం మీద అల్టిమేట్ సేవ.
Yes sir. ఎప్పుడైతే ఈ జ్ఞానాన్ని మనం పంచుతామో, అంటే సేవ చేస్తామో, ఇది చేసిన తర్వాత ఆ మనిషిలో ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయంటారు?
ఇప్పుడు ఒక ఎదిగిన ఆత్మ మాత్రమే ఇతరులకు సహాయం చేయాలని ఆలోచిస్తుంది, లేదా ఇతరులను తొక్కాలని ఆలోచిస్తుంది.
ఓకే.
ఇప్పుడు లోయర్ సెల్ఫ్స్ ఉంటాయి. ఈ అధమస్థాయి ఆత్మలు ఏం చేస్తాయంటే అవతల వాడిని ఎలా తొక్కాలని చూస్తాయి. ఓకే, ఒక ఎదిగిన ఆత్మ మాత్రమే ఎదుటి వ్యక్తికి ఎలా సహాయం చేయాలని ఆలోచిస్తుంది.
ఎస్.
ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఈ పాయింట్ని, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
ఎస్.
కాబట్టి ఆ ఎదిగిన ఆత్మలు మాత్రమే చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి పనే సేవ.
అంటే సేవ చేస్తున్నానంటే అతను ఎదిగిన ఆత్మ అయ్యి ఉండాలి బేసిక్, అంతే అంటారా?
అయి ఉండాలి కాదు, అయి ఉంటేనే చేయగలడు.
అయి అయి ఉంటేనే చేయగలుగుతాం. ఎస్,
అదర్వైజ్ ఎలా పాసిబుల్ అవుతుంది?
కరెక్ట్.
చేయలేరు. చేయాలనుకున్నా చేయలేరు. ఆ స్థాయిలో ఉన్న వాళ్ళే చేయగలుగుతారు.
ఎస్. అంటే సేవల్లో కూడా రకరకాల సేవలు అంకేనా ఉన్నాయి? అంటే ఆధ్యాత్మిక సేవ అనేసి అన్నారు, మళ్ళీ ఆధ్యాత్మికంలో కూడా రకరకాల సేవలు లాంటివైనా ఉన్నాయంటారా?
సి అల్టిమేట్గా ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి పనులలో అది ఏ పని తీసుకున్నా అదొక అద్భుతమే.
ఎస్.
దాన్ని రిలేటెడ్గా మనం ఏ పని చేసినా అది హయ్యెస్ట్ సర్వీస్ అవుతుంది.
ఎస్.
ఇప్పుడు ఆధ్యాత్మికతలో కూడా ఎన్నో రకాల సేవలు ఉన్నాయి. ఓకే, ఈ సేవలలో కూడా ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క స్టెప్లో వస్తారు. మొదట్లో గురువులు ఏం చేసేవారంటే, ఒక శిష్యుడు రాగానే ఆ శిష్యుడిలో ఉండేటువంటి అహంకారాలు పోవడానికి వాళ్ళకి ఆ పాత్రలు పోయి క్లీన్ చేయపో, ఆ నీరు వాళ్ళకు బావిలో నుంచి తోడి వాళ్ళకు హెల్ప్ చేయి, ఇట్లాంటివి చెప్పేవారు ఫస్ట్లో.
ఓకే.
ఒక్కొక్క స్టెప్ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పనులు చేంజ్ చేసుకుంటూ వస్తారు.
ఓకే.
ఓకే, వాళ్ళకి ఒక ట్రైనింగ్ అయిపోతుంది దాంట్లో. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్ స్టేజెస్లో టీచింగ్ మీదకి తీసుకొస్తారు. అది రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఆ టీచింగ్ అయిపోయిన తర్వాత ఆ వ్యక్తిని గురువుగా ప్రకటిస్తారు.
ఓకే.
ఆ చెప్పిన టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ చెప్పే వ్యక్తి జీవితంలో ఆచరణలో ఉంటే ఆ వ్యక్తిని గురువుగా ప్రకటిస్తారు. ఓకే, ఈ స్థితికి రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఓకే,
అంటే ఇన్ని సంవత్సరాల పాటు అతను ఇంకా తట్టుకుని నిలబడగలగాలి. వెళ్ళిపోయి వెళ్ళిపోయాడంటే కుదరదు.
కుదరదు,
ఉన్నాడంటేనే ఆ గురుస్థాయి దాకా చేరగలుగుతాడు.
చేరగలుగుతారు.
ఎస్.
ఇప్పుడు కొన్ని అఖాడాలు ఉంటాయి. ఆ అఖాడాలలో కనీసం పద్నాలుగు సంవత్సరాలు పాటు ఆ సాధన చేస్తే కానీ ఆ అఖాడాలలో మెంబర్షిప్ కూడా ఇయ్యరంట. మెంబర్షిప్ గురించి మాట్లాడుతున్నాను నేను.
మామయ్య. <laughs>
ఆ అఖాడాల్లో చేర్చుకోరు. ఆ అఖాడాలో చేరిన తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాల పాటు కఠినమైన శిక్షణలు ఉంటాయి.
అది వేరే, కానీ అది చేర్చుకోవడానికే పద్నాలుగు సంవత్సరాలు పడుతుంది అంటున్నారు.
పద్నాలుగు సంవత్సరాలు పడుతుంది.
My God.
ఆ పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళకు సాధనలు ఉంటాయి. ఆ సాధనలు కనీసం ఎన్ని సంవత్సరాలు చేయాలో అవి ఆ సాధనలన్నీ చేస్తే కానీ వాళ్ళు ఒక గురుస్థాయికి రారు.
ఓహ్.
అందుకే వాళ్ళు చాలా పవర్ఫుల్గా ఉంటారు గురువులు కూడా. ఓకే, ఎందుకంటే వాళ్ళ సాధనలు అంతగా ఇదిగా ఉంటాయి.
ఎస్.
కానీ అవన్నీ ఇప్పుడు ట్రూత్ ఎప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది.
ఎస్.
పత్రి సార్కి అది అర్థమైపోయింది. అందుకే డే వన్ నుంచి అన్నిట్లో ఇన్వాల్వ్ చేస్తారు సార్. ఈరోజు నువ్వు dhyanam నేర్చుకున్నావు, మరుసటి రోజు నుంచి నువ్వు dhyanam చెప్పడం స్టార్ట్ చేయంటాడు. నువ్వే గురువు అంటారు సార్. ఇది అసలు పిచ్చి మెంటలెక్కిపోతుంది, అసలు మామూలు విషయం కాదు. ఇది ఒక గొప్ప గొప్ప రెవల్యూషన్ ఇది. ఇప్పుడు ఈరోజు dhyanam నేర్చుకొని రేపటి నుంచి నేను గురువు అయిపోవడం ఏంటి?
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఇలా యాక్చువల్గా చాలామంది అడిగారు కూడా సార్, అంటే పి పిఎస్ఎస్ఎంలో ఎలాంటి లెవెల్స్ ఉంటాయి, ఎన్ని లెవెల్స్ ఉంటాయి అనేసి అడిగారు. అంటే ఏ లెవెల్స్ ఉండవని సీదా ఫస్ట్ డే నుంచే మీ dhyanam చెప్తారు, dhyanam నేర్చుకున్న వెంటనే నెక్స్ట్ డే నుంచే ఆయన dhyanam చెప్పడం చేసేసేయచ్చు అంటే అవును ఇంత సింపుల్గా ఉంటుందని చాలామంది ఆశ్చర్యపోయారు కూడా.
సార్ ఏం చేశారంటే పిఎస్ఎస్ఎంలోకి ఒక ఆత్మ వచ్చింది అంటేనే, ఒక వ్యక్తి వచ్చాడంటేనే ఆ ఆత్మ అంతకు ముందు జన్మల్లో ధ్యానం చేస్తే తప్ప ఈ పిఎస్ఎస్ఎంలోకి రారు అంటారు సార్.
ఎస్.
అందుకే నీకు ఏ తెలిస్తే ఏ చెప్పు, బి తెలిస్తే బి చెప్పు, సి తెలిస్తే సి చెప్పు, బట్ నువ్వు చెప్పు. సారు చాలా అడ్వాన్స్డ్గా ఆలోచిస్తారు.
ఎస్.
ఓకే, సార్ యొక్క ఫ్యూచర్ విజన్ అంత అద్భుతంగా ఉంటుంది. తర్వాత సార్ చూసేటువంటి సూక్ష్మ దృష్టి కూడా అంత అద్భుతంగా ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు నేను ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చా. నేను తొంభై తొమ్మిది నుంచి టీచ్ చేస్తూనే ఉన్నా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం నుంచి టీచ్ చేస్తున్నా. ఈ టీచింగ్ చేయడంలోనే ఎంతో నేర్చుకుంటాం మనం. మనకు ఎన్నో విషయాలు అర్థమవుతున్నాయంటే అర్థం ఏంటి? అంతకుముందు మనం మనం అవన్నీ గోత్రు అయ్యామని అర్థం.
ఎస్.
అది కనుక గోత్రు అవ్వకపోతే అవి ఎలా అర్థమవుతాయి మనకు? అవునా కదా?
దాని పట్ల మనకి ఇంట్రెస్ట్ కూడా రాదు.
ఇంట్రెస్ట్ కూడా రాదు, చేయలేము అట్లా.
ఎస్.
కాబట్టి పత్రి సార్కి తెలుసు ఏ ఆత్మ ఏ గూటికి చేరాలో ఆ గూటికే చేరుతుంది. కాబట్టి పిఎస్ఎస్ఎంలో ఉండేటువంటి మాస్టర్స్ అందరూ అద్భుతంగా ఎదిగిన మాస్టర్స్.
ఎస్.
కాబట్టి వాళ్ళకి పత్రి సార్ ఏం చెప్పారు? నువ్వు నేర్చుకున్న మరుక్షణం నువ్వు నేర్పించడం స్టార్ట్ చేయని చెప్పారు. అందుకే పత్రి సార్ సీడీ కూడా చేశారు, మాధవ సేవయే మానవ సేవ అని. ఓకే, దాని ఎస్సెన్స్ ఏంటి? నేను ఫస్ట్లో దాన్ని చూసినప్పుడు అదేమో తప్పుగా పడిందేమో అనుకున్నాను.
రివర్స్గా పడాల్సింది అనేసి అనుకున్నారా? <laughs>
మానవ సేవయే మాధవ సేవ కదా అంటే మనం చిన్నప్పుడు అదే కదా చదువుకున్నాం.
Yes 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 correct.
ఇక్కడేంది మాధవ సేవయే మానవ సేవ అన్నాడు ఏంటి అని చూసా. ఓకే, లోపలికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. పత్రి సార్ ఎంత క్లియర్గా చెప్తారంటే అక్కడ ఇప్పుడు గోదానం, భూదానం, ఇంకో దానం, ఇంకో దానం, వస్త్రదానం, ఏదైనా దానం నువ్వు ఏం చేసినా నీకు మళ్ళీ ఆ దానాన్ని మళ్ళీ కోరుకుంటావు. నువ్వు అన్నం పెడతాం, అన్నదానం అంటారు దాన్ని.
కరెక్ట్.
ఓకే, ఈ పూట పెడితే మళ్ళీ పూట నీకు అన్నం కావాలా, మళ్ళీ అన్నం కావాలా.
కరెక్ట్.
ఇలా అడుక్కునేటోళ్ళు కొన్ని వందల మంది, వేల మంది ఉన్నారు. ఓకే, కానీ ఈ అన్నాన్ని నువ్వు ఎలా సంపాదించుకోవాలో నీకు జ్ఞానం ఇచ్చారనుకో, ఈ అన్నదానం అనే ఈ అడుక్కోవడం అన్నది లేదు ఇంకా.
ఎస్.
ఓకే, ఏది ఇస్తే ఇంకేది ఇవ్వాల్సిన అవసరం లేదో అదే అసలైన సేవ.
ఎస్.
ఆ సేవ మనందరితో చేయించారు పత్రి సార్. ఓకే, వస్త్రదానం, వస్త్రం ఇస్తావు, కరెక్ట్గా ఒక వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్త్రం అవసరం పడుతుంది. ఓకే, మళ్ళీ వస్త్రం అడుగుతావు. ఇట్లా ఎన్నిసార్లు అడుగుతావు? నీ వస్త్రాన్ని నువ్వే సంపాదించుకునేటువంటి మార్గాన్ని, ఆ జ్ఞానాన్ని ఇస్తే అదే అసలైన సేవ.
ఎస్.
పత్రి సార్ వీటన్నింటినీ మానవ సేవ కింద చెప్పారు. అంటే ఫిజికల్ బాడీ నీడ్స్కి ఏదైతే మనం చేస్తామో దాన్ని మానవ సేవ.
ఎస్.
ఆ లెవెల్లో జరిగేటివన్నీ కూడా మానవ సేవ కింద చెప్పారు. అల్టిమేట్ మాధవ సేవ. మాధవ సేవ అంటే ఏంటి? మన ఆత్మ పురోగతికి మనం ఏం చేస్తే అది మాధవ సేవ అవుతుందో ఆ పనులు చేయాలి.
ఎస్.
సీతాయనం అనే బుక్ ఉంది. పత్రి సారు అసలు పప్పులు బెల్లం పంచినట్టు పంచారు.
ఓకే.
మాధవ సేవ అది. ఆ పుస్తకం చదివితే మనము కొన్ని జన్మలు ఎదిగేస్తాం ఒకటే పుస్తకంతో. ఒకటే పుస్తకం మనల్ని కొన్ని జన్మల్ని దాటించేస్తుంది.
ఎస్.
అంత గొప్ప పుస్తకం అది. పత్రి సార్ ఎప్పుడు పుస్తకాలు పంచేవారు.
ఆయన డబ్బంతా వచ్చిన శాలరీ అంతా పుస్తకాలు కొని పంచేవాళ్ళు, అది మాధవ సేవ.
ఎస్.
ఓకే, ఊరూరా తిరిగి క్లాసులు చెప్పడం అది మాధవ సేవ. పిరమిడ్లు కట్టుకోమని అవేర్నెస్ని కల్పించడం మాధవ సేవ.
ఎస్.
స్పిరిచువల్ సైన్స్ని టీచ్ చేయడం మాధవ సేవ. పిఎంసి ఛానల్ పెట్టి పిఎంసి ఛానల్ నుంచి మనము జ్ఞానాన్ని చెప్పడం మాధవ సేవ. ఈ పిఎంసి ఛానల్ నుంచి మొత్తం ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, డిజిటల్ మీడియా ద్వారా మన జ్ఞానాన్ని స్ప్రెడ్ చేస్తున్నాం. అల్టిమేట్ మాధవ సేవ.
ఎస్.
మాధవ సేవ అన్నది అల్టిమేట్. ఓకే, కాకపోతే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ స్థాయికి తగ్గ ఆత్మ ఆ స్థాయిలో ఆ సేవలను చేస్తుంటుంది. ఓకే, ఇప్పుడు ప్రాపంచిక స్థాయిలో ఉన్నప్పుడు ఆ ఆత్మ ఇతరులకు వాటర్ ఇవ్వడము, ఫుడ్ ఇవ్వడము, షెల్టర్ ఇవ్వడము, క్లోత్ ఇవ్వడము, బట్టలు ఇవ్వడము, ఓకే, బెడ్షీట్స్ ఇవ్వడము, వాళ్ళ ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయడము, okay, What ever requirement ఫిజికల్గా ఏ ఏ అవసరాలు అయితే ఉన్నాయో భౌతికంగా ఆ అవసరాలన్నింటినీ ఎదుటి వ్యక్తికి సపోర్ట్ చేయడాన్ని మానవ సేవ.
ఎస్. Yes.
ప్రాపంచిక సేవ. ఇప్పుడు మదర్ తెరిసా ఎంతోమంది కుష్టు వ్యాధిగ్రస్తులకి ఆవిడ సపోర్ట్ చేశారు, ఎంతోమంది అనారోగ్యం వచ్చినటువంటి వాళ్ళకి సపోర్ట్ చేశారు, ఓకే, ఎంతోమంది వృద్ధులకు సపోర్ట్ చేశారు, ఎంతోమంది అనాథ పిల్లలకి సపోర్ట్ చేశారు, వికలాంగులకు సపోర్ట్ చేశారు, ఓకే, మహిళలకు సపోర్ట్ చేశారు, వితంతువులకు సపోర్ట్ చేశారు, ఓకే, మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ చిల్డ్రన్కి సపోర్ట్ చేశారు, ఓకే, ఎన్నో రకాల ఇవన్నీ మానవ సేవ కిందికి వస్తాయి.
ఎస్. Yes.
ఓకే, ఇదంతా ప్రాపంచిక సేవ.
ఎస్.
ఓకే, ఇది ఈ స్థాయిలో ఉన్న వాళ్ళు ఈ ఈ సర్వీసులలో నిమగ్నమై ఉంటారు. దీంట్లో కూడా ఏమో అందరు చేయరు, ఆ స్థాయిలో ఎదిగిన ఆత్మలు మాత్రమే ఆ పనిని చేస్తాయి.
ఎస్.
ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎప్పుడు సర్వీస్లోనే ఉంటారు వాళ్ళు, ఎందుకంటే అది చాలా ఎదిగిన ఆత్మ.
ఎస్.
అది ఏ సర్వీస్ అయినా కానీ ఆ సర్వీస్లో ఉన్నటువంటి, అంటే పిల్లలకు ట్యూషన్స్ చెప్పడం కావచ్చు, ఓకే, ఫ్రీగా చెప్తుంటారు, ఎటువంటి ఛార్జ్ చేయకుండా. వాళ్ళకి కొంతమంది అనాథ విద్యార్థి గృహం అని ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గరలో ఉంది. వాళ్ళ పిల్లలేం కాదు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ చదువుకుంటుంటారు.
Yes.
కానీ కొంతమంది టీము మెంబర్స్ అందరూ కలిసి చక్కగా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకు సపోర్ట్ చేయాల్సిన అవసరం వీళ్ళకి ఏం లేదు. ఈ హైదరాబాద్లో ఎంతోమంది ఉన్నారు, మరి అంతగా వాళ్ళు ఒక ఇరవై మంది ఉంటారు. ఆ ఇరవై మంది కలిసి కొన్ని వందల మందిని చదివిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద జాబుల్లో సెటిల్ అయిపోతున్నారు, మంచి ఫ్యూచర్ని ఇస్తున్నారు వాళ్ళకి.
Yes.
అంటే ఏమొస్తుంది వాళ్ళకి? వాళ్ళకి ఏం రాదు, కానీ ఒక తృప్తి వస్తుంది.
ఎస్.
ఒక అద్భుతంగా ఎదిగిన ఆత్మ ఆల్వేస్ తృప్తి కోసం వెయిట్ చేస్తుంటుంది. ఆ చేస్తే ఆ పని చేస్తే తృప్తి కోసం వెయిట్ చేస్తారు వాళ్ళు, తృప్తి కోసమే పనులు చేస్తారు.
Yes.
ఆ ఎదిగిన ఆత్మకు యొక్క చిహ్నం అది. అలానే ఇక్కడ మాధవ సేవలోకి వస్తే ఒక ధ్యానాన్ని ఇతరులకు తెలియజేయడం మాధవ సేవ. ధ్యానాన్ని ఒక ధ్యాన కేంద్రం పెట్టి చెప్పడం ఒక మాధవ సేవ.
ఎస్.
మనకు తెలిసినంతలో, మనకు ఉన్నంతలో, మన శక్తి మేరకు మన ధనాన్ని వెచ్చించి, మన శక్తిని వెచ్చించి, మన జ్ఞానాన్ని వెచ్చించి ఇతరులకు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని తెలియజేయడం మాధవ సేవ. ఓకే, శాకాహార ర్యాలీలు ఏర్పాటు చేసి ఆ శాకాహార ర్యాలీలలో పాల్గొని ఓకే ఆ ప్యాంప్లెట్లు, బ్రోచర్లు పంచుతూ ఎంత వీలైతే అంత మన మన శక్తి కొద్దీ మనము శాకాహార విశిష్టతను ఇతరులకు తెలియజేయడం మాధవ సేవ.
ఎస్.
క్లాసెస్ ఏర్పాటు చేసి ఆ క్లాసెస్లో మనం చేయగలిగినంత సేవను, మనం చేయగలిగేటువంటి వర్క్స్ని మనం చేయడం అనేది మాధవ సేవ. సో ప్రాపంచికంగా ఈ శరీర స్థాయిలో ఉపయోగపడేటువంటి పనులను చేస్తే అది మానవ సేవ కిందికి వస్తుంది.
ఎస్.
ఆత్మ యొక్క అభివృద్ధికి ఉపయోగపడేటువంటి పనులను, దా ఆ యొక్క ఆత్మకు ఉపయోగపడేటువంటి ఏ జ్ఞానమైతే అవసరమో ఆ జ్ఞానాన్ని ఇస్తూ ఓకే ఆత్మ ఎదుగుదలకు ఉపయోగపడే పనులను ఎవరైతే చేస్తారో దాన్ని మాధవ సేవ అంటారు. అల్టిమేట్గా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రాపంచికంగా అయినా ఆధ్యాత్మికంగా అయినా ఎంతో ఎదిగిన ఆత్మలైతేనే ఆ స్థాయిలో, ఇప్పుడు ఎల్కేజీ స్థాయిలో ఎల్కేజీ ఆత్మలు, యూకేజీ స్థాయిలో యూకేజీ ఆత్మలు, ఐదో తరగతిలో ఐదో తరగతి స్థాయి ఆత్మ, పదో తరగతిలో పదో తరగతి స్థాయి ఆత్మ, పిహెచ్డి లెవెల్లో పిహెచ్డి స్థాయి ఆత్మ, ఏ స్థాయికి ఆ స్థాయిల్లో అల్టిమేట్ బాగా ఎదిగిన ఆత్మ యొక్క చేసే వర్క్ ఏంటంటే సేవ.
ఎస్.
ఆ స్థాయికి ఆ సేవ.
ఎస్.
ఓకే, బ్లడ్ బ్యాంక్ నడపడమే ఒకరికి అల్టిమేట్ సేవ అనిపిస్తుంటుంది. ఓకే, అదే గ్రేటెస్ట్ వర్క్ వాళ్ళకు. అవయవదానం చేయడమే గ్రేటెస్ట్ వర్క్ కొందరికి, అన్నదానం చేయడమే గ్రేటెస్ట్ వర్క్ కొందరికి, గోదానం చేయడమే హైయెస్ట్ వర్క్ కొందరికి, dhyanam చెప్పడమే హైయెస్ట్ వర్క్ కొందరికి, శాకాహారులను చేయడమే హైయెస్ట్ వర్క్ కొందరికి, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని చెప్పడమే హైయెస్ట్ వర్క్ కొందరికి.
ఎస్. ఎస్.
ఇలా ఏ స్థాయి ఆత్మ ఆ స్థాయి వర్క్ చేస్తూ ఉంటుంది. ఆ స్థాయి ఆత్మ ఆ వర్క్ చేయకుండా ఉండలేదు. ఓకే, దీనివల్ల ఏమీ రాదు అవతల వ్యక్తికి. ఇప్పుడు సేవ చేయడం వల్ల ఇంకా తన దగ్గర ఉన్న డబ్బు కోల్పోతుంటాడు, తన సమయాన్ని కోల్పోతుంటాడు, తన ఎనర్జీని కోల్పోతుంటాడు, తన శక్తిని వెచ్చించాలి, అన్ని అన్ని ఎఫర్ట్స్ పెడితేనే కదా ఒక పని చేస్తారు.
ఎస్.
కానీ ఎదుటి వ్యక్తికి ఆ సపోర్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తి కళ్ళల్లో, ఆ వ్యక్తి ముఖంలో ఆ వచ్చే ఆనందం, వచ్చే హ్యాపీనెస్ను చూడ్డానికి ఈ వ్యక్తి ఎంతో చేస్తుంటాడు, తెలిసినా తెలియకపోయినా.
ఎస్.
ఎందుకంటే ఆ ఎదుటి వ్యక్తిలో ఉన్నది నేనే. అందుకే ఆ వ్యక్తి అంత పరితపించిపోతుంటాడు.
ఎస్.
ఆ వ్యక్తికి నేను dhyanam చెప్పాలి, dhyanam చెప్పాలని. ఇప్పుడు పత్రిసారికి ఆ జ్ఞానం ఉంది కాబట్టి ఎన్ని కష్టాలున్నా ఆయన అంతా తిరుగుతూ ఉండేవాడు.
తన బాడీ తనకు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఇన్ని లక్షల కిలోమీటర్లు తిరిగి ఇంతమందిని ధ్యానులుగా తయారు చేశాడు.
ఎస్.
ఇప్పుడు పత్రి సారు మా తాడిపత్రిలో స్కూల్లో వచ్చి ధ్యానం చెప్పకపోతే నేను లేను కదా, మహబూబ్నగర్కి వెళ్ళి చెప్పకపోతే నవకాంత లేడు, మీ దగ్గరకు వచ్చి చెప్పకపోతే మీరు లేరు.
అవును. ఎస్.
ఇట్లా మనల్ని అందరినీ తిరిగి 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 అన్నీ చెప్పుకుంటూ వచ్చారు కాబట్టి ఈరోజు మనమందరం కలిసి ఒక చోటుకు వచ్చి పనిచేస్తున్నాం.
ఎస్.
ఆ రోజు సార్ ఆ వర్క్ చేయకపోతే మీరు లేరు, నేను లేను, నవకాంత లేడు, ఇంకెవరు లేరు.
కరెక్ట్.
ఈరోజు కొన్ని లక్షల మంది పనిచేస్తున్నాం. ఈ లక్షల మందిని పట్టుకురావడానికి ఆయన ఆ రోజు ఎంతో ఎంతో వర్క్ చేశారు.
ఎస్.
ఆయన చేసిన ఆ సేవ యొక్క ఫలితమే ఈరోజు మనమంతా ఇక్కడ.
ఎస్.
ఇదే అసలైన సేవ.
Yes.
ఈరోజు మనమంతా ఏం చేస్తున్నాం? మొత్తం ఎంటైర్ ప్రపంచానికి ధ్యానం నేర్పడానికి మనందరం కలిసి మనం సేవ చేస్తున్నాం.
ఎస్ సార్, ఎంతో అద్భుతంగా ఈ సేవ అనే అంశంపైన ఎన్నో విషయాలు చెప్పారు. మానవ సేవ అంటే ఏంటి, మాధవ సేవ అంటే ఏంటి అన్న అంశంపైన కూడా చాలా విపులీకరించి చాలా అద్భుతంగా ఎగ్జాంపుల్స్తో చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.